అయితే మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి బోయిడి అభిషేక్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా నేనున్నా అంటూ ప్రతి పనిలో తను ముందర ఉండి ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. అందులో భాగంగానే గ్రామంలో ఎవరికైనా హాస్పిటల్ పరంగా కావచ్చు, పోలీస్ స్టేషన్ పరంగా కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు, ఎంపీడీఓ ఆఫీస్లో కావచ్చు, ఎవరికి ఏ సమస్య ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా తను వెళ్ళి అక్కడ వాళ్ళకందరికీ సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ సమస్యకు పరిష్కారం చేస్తాడు. ఇక అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో కుబీర్ మండలంలో యువ నాయకులలో ఎవరైనా మంచి పేరు సంపాదించుకున్నారు అంటే అది కేవలం అభిషేక్ గారు. ఎందుకంటే గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే మనకు శ్రీ విఠలేశ్వరుని యొక్క ఆలయం ఉంది, ఆ ఆలయంలో జరిగే అన్ని కార్యక్రమాలు కావచ్చు, గ్రామంలో జరిగే ఏ సామూహిక కార్యక్రమమైనా కానీ, అదేవిధంగా పార్టీ పరంగా కానీ, అదేవిధంగా ఏదైనా ఎక్కడైనా అన్యాయం జరిగిందంటే దాన్ని ఎదిరించడానికి కానీ అన్ని కార్యక్రమాల్లో ముందుంటాడు మన అభిషేక్. అందుకు గాను ఇప్పుడు నాకు ఒక అవకాశం ఇవ్వండి, గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానంటూ ఇప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తుతో మీ ముందుకు వస్తున్నాడు. ఏదైతే బోయిడి అభిషేక్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి అందరూ మీ మద్దతు తెలిపి అతనికి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు కుబీర్ గ్రామంలో మేము ప్రచార నిమిత్తము వచ్చాము. మనము భారతీయ జనతా పార్టీ బలపరిచిన క్యాండిడేట్ బోయిడి అభిషేక్ గారిని ఉంగరం గుర్తుకు ఓటేసి అధిక సంఖ్యలో ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ బలపరిచిన క్యాండిడేట్ కాబట్టి ఓ కమలం గుర్తుకి ఈ ఉంగరంకి ఏం తేడా లేదు. ఎందుకంటే సింబల్ అనేది ఈ లోకల్ ఎలక్షన్ కాబట్టి ఈయనకు ఉంగరం వచ్చింది, కమలం గుర్తు ఉండదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క హిందూ ఒక ఓటేసి ఈ క్యాండిడేట్ని గెలిపించాలని మేము ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే ప్రతి మేజర్ గ్రామ పంచాయతీలో కానీ మున్సిపల్ గ్రామ పంచాయతీలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అంటే దానికి సింపతి ఉన్న నాయకులు అందరూ సర్పంచ్గా గెలుపొందారు. కుంటాల చూస్తూ ఉంటే నేను రిజల్ట్ చూస్తే 90% రిజల్ట్, ముగ్గురే కాంగ్రెస్ వాళ్ళు, ఒక టీఆర్ఎస్ అని గెలిచింది తప్ప మిగతా 90% కూడా అక్కడ కమలం గుర్తు సంబంధించిన కార్యకర్తలు గెలుపొందారు. కావున దయచేసి అందరూ మనం ఇప్పుడు బలపరిచిన క్యాండిడేట్ పార్టీ తరఫు నుంచి ఓటేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకు మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఈరోజు ప్రచార నిమిత్తము వీరికి రావడం జరిగింది. బోయిడి అభిషేక్ గారు యువకుడు, ఉత్సాహవంతుడు, మంచిగా ఇంజనీరింగ్ చేసిన వాడు. గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలో ఆయనకు బాగా తెలుసు. అంతకంటే ముఖ్యం, మా మిత్రుడు బోయిడి విఠల్ గారు కూడా ఎన్నో సేవలు చేశాడు, ఎందరు మందికో సేవలు చేశాడు, గ్రామానికి డెవలప్ చేశాడు. ఇవన్నీ చూసి తప్పకుండా బోయిడి అభిషేక్ను కుబీర్ గ్రామస్తులు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియాలి. బోయిడి అభిషేక్ వెంబడి రామారావు పటేల్ గారి ఆశీర్వాదం కూడా ఉన్నది. కాబట్టి అందరూ బీజేపీ కార్యకర్తలు పనిచేయాలని విజ్ఞప్తి.